ఇజ్రాయేల్లో ఎర్రని దున్న బలి అసలైన ప్రక్రియ ఏమిటి? ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవలసిన విషయానికి ఇజ్రాయేల్లో బలి ఇస్తున్నారు. బైబిల్లో చెప్పిన విధంగా ఇది యథార్థం. కానీ చాలా మందికి అసలు ఈ బలి ప్రక్రియ, సాక్రిఫైస్ ప్రాసెస్ గురించి తెలియదు. ఇది ఎక్కడ నుంచి వచ్చింది? బైబిల్లో సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయంలో దేవుడు ఇలా ఆజ్ఞ ఇచ్చాడు. ఒక ఎర్రని దున్నను తీసుకొనాలి. అది మచ్చలేకుండా ఉండాలి. దానిని యాజకుడు దేవాలయం బయట బలిచేయాలి. బలి ప్రాసెస్ స్టెప్ బై స్టెప్. ఎర్రని దున్న, దాని ఒళ్లంతా పూర్తిగా ఎర్రగా ఉండాలి. ఒకే ఒక్క నల్ల వెంట్రుక ఉండినా అది అంగీకరించబడదు. వయస్సు రెండు నుండి మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. బలి స్థలం. బలిని యెరూషలేము దేవాలయం వెలుపల, ఆలయానికి తూర్పు వైపు గల మక్కపనాయిల కొండపై ఇవ్వాలి. బలి విధానం. యాజకుడు దాన్ని చంపి, మొత్తం శరీరాన్ని బయట ఓ గోతిలో కాలుస్తారు. బూడిద సేకరణ. బలి విధానంలో వచ్చిన బూడిదను శుద్ధంగా భద్రపరుస్తారు. బూడిద ఉపయోగం. ఈ బూడిదను నీటిలో కలిపి శవాన్ని తాకిన వారికి, అపవిత్రులైన వారికి శుద్ధి చేసేందుకు చల్లుతారు. దీని ప్రాముఖ్యత ఏమిటి? ఈ బలి లేకుండా యూదుల నియమాల ప్రకారం దేవాలయంలో సేవ చేయలేరు. దేవునితో సంబంధం పొందాలంటే పాపం నుంచి శుద్ధి కావాలి. క్రైస్తవులకు దీనివల్ల బోధ ఏమిటి? బైబిల్లో చెప్పిన ఈ బలి అంతిమంగా యేసుక్రీస్తు బలిని సూచిస్తుంది. యేసు పాపరహితుడిగా బహిరంగంగా బలి అయ్యాడు, ఎర్రదున్న బూడిద శుద్ధి కోసం. కాని యేసు బలితో మనం విమోచనం పొందాం. హెబ్రీయులు తొమ్మిది పదమూడు పద్నాలుగు. ఇప్పుడు ఏమిటి జరుగుతోంది? అమెరికా నుండి ఐదు ఎర్రదున్నలను ఇజ్రాయేల్కి తీసుకొచ్చారు. వాటిని టెంపుల్ ఇన్స్టిట్యూట్ సంరక్షిస్తోంది. ఒక దున్నపోతుతో తాజాగా ప్రాక్టీస్ బలి చేశారు, కానీ అది అసలు బలి కాదు. ఈ సమాచారం ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. ఈ వీడియోను షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని అందరికీ చేరేలా చేద్దాం. BIBLE WORDS ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.